ఉదయవాణి టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు శిరీష.
అర్చకులు పురోహితులకి పంచాంగముల వితరణ. తిరుపతి జిల్లా వాకాడు మండలం బాలిరెడ్డిపాలెం శ్రీ పట్టాభిరామాలయం కేంద్రంగా నడపబడుతున్న శ్రీ సీతమ్మ ధార్మిక సేవా సంస్థ ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా కందుకూరు మండలం కొండమూడుసుపాలెంలో శ్రీ చెన్నకేశవ స్వామి కళ్యాణ మండపంలో ఆలయ ప్రధాన అర్చకులు వాకాని శ్రీనివాసాచార్యులు, సంస్థ ప్రతినిధి దీవి అనంతబాబు చేతుల మీదుగా యాభై మంది అర్చకులు పురోహితులకి రామిరెడ్డి మధుకిరణ్ రెడ్డి, రావులకొల్లు పరుషంకుశం పరాంకుశ రావులకొల్లు పరాంకుశం సత్యనారాయణాచార్యులు కుమారులు రావులకొల్లు పరాంకుశం పూర్ణానందబాబు, ప్రసాద్ బాబుల ఆర్థిక సౌజన్యంతో పదివేల రూపాయల విలువ చేసే పంచాంగంల వితరణ జరిగింది. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న కందుకూరు కిషోర్ కుమార్ ఆచార్యులు మాట్లాడుతూ ధార్మిక జీవితంలో ప్రతినిత్యం ఉపయోగపడే ఎంతో విలువైన తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆస్థాన సిద్ధాంతి, శ్రీశైల ఆస్థాన సిద్ధాంతిల శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు పంచాంగంలని తమ ప్రాంతంలోని అర్చకులు పురోహితులకి శ్రమకూర్చి ఇచ్చినందుకు దాతలకి ప్రతినిధులకి ధన్యవాదాలు తెలియజేశారు. కార్యక్రమంలో మద్దాలి సుబ్బయ్య, మహదేవపురం ప్రసాద్, శ్రీరామగిరి ప్రసాద్, సింగంపల్లి నరసింహారావు, కోవూరు రమణ, గజపతిరాజు, నాగరాజు, కోదండం తదితరులు పాల్గొన్నారు.
శ్రీ రావులకొల్లు పరాంకుశం పూర్ణానందబాబు గారు, రావులకొల్లు పరాంకుశం ప్రసాద్ బాబు గారు మరియు రామిరెడ్డి మధుకిరణ్ రెడ్డి గారు ఈ యొక్క స్కందపురి గ్రామానికి దగ్గర ఉన్నటువంటి కొండముడుసుపాలెం గ్రామానికి వచ్చేసినటువంటి బ్రాహ్మణ బంధువులందరూ కూడా యథోచితముగా ఈ యొక్క నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ నూతన సంవత్సరానికి సంబంధించినటువంటి పుట్టేవారి పంచాంగము, అదేవిధంగా రేలంగి రేలంగి తంగిరాల నరసింహయ్య శాస్త్రి గారి పంచాంగాలు, ఈ రెండు కూడా ఈ యొక్క బ్రాహ్మణ బంధువులందరికీ కూడా అందజేయడం జరుగుతుంది. ఇస్తూ ఉన్నాం. శతమానం భవతి శతాయ పురుషస్యేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి. రోచనో రోచమానః శోభమాన కళ్యాణః యజమానస్య సర్వేషాం ఆరోగ్యాభివృద్ధిరస్తు, ఆయుష్యాభివృద్ధిరస్తు, సర్వేషాం ధనకనక వస్తువాహనాది సమృద్ధిరస్తు.
సర్వేషాం పుత్రపౌత్రాభివృద్ధిరస్తు.
తిరుపతి జిల్లా వాకాడు మండలంలోని బాలిరెడ్డిపాలెం గ్రామం కేంద్రంగా నడపబడుతున్న శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ ఆధ్వర్యంలో పూర్వపు ప్రకాశం జిల్లా, ప్రస్తుతం నెల్లూరు జిల్లా కందుకూరు మండలం కొండముడుసుపాలెంలోని శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న చెన్నకేశవ స్వామి వారి దేవస్థానంలో ఈరోజు సుమారుగా నలభై నుంచి యాభై మంది వరకు అర్చక పురోహితులకు నిత్య దైనందిన జీవితంలో ఎంతో ప్రధానమైనటువంటి పాత్రను పోషించే తిథి వార నక్షత్ర యోగకరణాలను పరిపూర్ణంగా తెలియజేసేటటువంటి శ్రీ క్రోధినామ సంవత్సర పంచాంగాలను, రెండు విధాలైనటువంటి పంచాంగాలను, అటు శ్రీశైలం ఆస్థాన సిద్ధాంతి అయినటువంటి బుట్టేవారి పంచాంగాన్ని, తిరుమల తిరుపతి దేవస్థానముల ఆస్థాన సిద్ధాంతి అయినటువంటి రేలంగి తంగిరాల వారి సిద్ధాంతంలో అయినటువంటి వారి పంచాంగాలను, ఈ రెండు పంచాంగాలను వీరికి రావులకొల్లు పరాంకుశం సత్యనారాయణాచార్యులు గారి కుమారులు రావులకొల్లు పరాంకుశం పూర్ణానందబాబు, రావులకొల్లు పరాంకుశం ప్రసాద్ బాబు గారు మరియు మనకి విదేశాల్లో ఉండేటటువంటి ప్రవాస భారతీయులు రామిరెడ్డి మధుకిరణ్ రెడ్డి గారుల సౌజన్యంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
క్లిక్ చేయండి. బెల్ బటన్ను క్లిక్ చేయటం వల్ల ఎప్పటికప్పుడు తాజా సమాచారం మీ ముందుంటుంది.